బల్కంపేట టెంపుల్కి ఎలా వెళ్ళాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. బోనాల పండుగ రాబోతున్న కారణంగా బల్కంపేట టెంపుల్ చాలా అంగరంగ వైభవంగా ముస్తాబవుతుంది. ఇంకొన్ని రోజులనే బోనాల పండుగ కాబట్టి మొత్తం బల్కంపేట మొత్తం చాలా హడావిడి హడావిడిగా ఉంది. టెంపుల్ రోడ్స్ మొత్తం చాలా బిజీ బిజీగా ఉన్నాయన్నమాట. చూడండి, మనం ఇప్పుడు ఎలా ముస్తాబవుతుంది బల్కంపేట టెంపుల్ అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను. వేరే వాళ్ళ ఛానల్ పోనీ. ఇగో ఇక్కడి నుంచి బల్కంపేట పోనీ, ఎందుకు అంటున్నావు, టెంపుల్ స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఇప్పుడే కడుతున్నారన్నమాట. టెంపుల్కి ఎంట్రీ అయ్యే రూటు. రోడ్ అంతా చాలా బిజీ బిజీ బిజీగా ఉంది. చూడండి, టెంపుల్ చాలా ముస్తాబవుతుంది. ఇంకొన్ని రోజులలో బోనాలు స్టార్ట్ కాబోతున్నాయి. ఇప్పటికే చాలా జనాలు కూడా టెంపుల్కి వస్తున్నారు. బల్కంపేట పెద్దమ్మ తల్లి బల్కంపేట్ టెంపుల్, బల్ సారీ బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్ అన్నమాట.
ఎల్లమ్మ ఎల్లమ్మ తల్లి.
చూడండి, చాలా హడావిడిగా హడావిడిగా ఉంది. ఈ బోనాల పండుగ కాబట్టి
కుమారి కళ్యాణం అయితే.
చాలా బాగా రెడీ చేస్తున్నారు. చూడండి, చుట్టుపక్కల మొత్తం చాలా క్రౌడ్గా ఉంది. టెంపుల్ చూడండి ఎలా ఉంటుందో ఒకసారి. టెంపుల్ మొత్తం హడావిడి హడావిడిగా ఉందన్నమాట. ఇక్కడికి ఇదంతా టెంపుల్, ఇటు ఎంట్రీ, అటు అవుట్ కూడా అలాగే చేస్తున్నారు. టెంపుల్ బయటికి వెళ్ళే దగ్గర కూడా ఇలా కమాను చేస్తున్నారు.
కమాన్ కమాన్.
అక్కడ ముందుకు ఎంట్రీ కమాన్ చూసాం కదా, ఇది అవుట్ కమాన్ అన్నమాట. చాలా ట్రాఫిక్ ఉంది. అదే ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఇంత ట్రాఫిక్ జామ్ అయిందన్నమాట. టెంపుల్ ఇంకొన్ని రోజులలో బోనాలు కాబట్టి మొత్తం రోడ్డు అంతా బ్లాక్ చేస్తారు. ఇది చాలా రద్దీగా ఉంటది అన్నమాట. ఇక బోనాలు స్టార్ట్ అయితే మొత్తం రోడ్డు మొత్తం బ్లాక్ చేసి ఉంటది. మనము మన ఛానల్లో ఈ బోనాలకు సంబంధించిన మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాము. ఇప్పుడు మీరు చూసారు కదా, ఆ అక్కడ నుంచి ఎంట్రీ నుంచి అవుట్ అయిపోయామన్నమాట. టెంపుల్ అవుట్ అయిపోయి ఇప్పుడు రిటర్న్ అయిపోయాము. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ మళ్ళీ ఇంకో టూ డేస్లో మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాము. చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది. మొత్తం హైదరాబాదు బోనాలంటే ప్రతి ఒక్కరికి చాలా సెంటిమెంటల్గా ఉంటుంది. గోల్కొండ బోనాలు కూడా త్వరలో స్టార్ట్ అవుతున్నది అనుకుంటా మేబీ. అసలు హైదరాబాద్ మొత్తం చాలా రద్దీ రద్దీ రద్దీగా ఉంటుందన్నమాట. చూడండి ట్రాఫిక్ ఎక్కడికెక్కడికి ఎక్కడికెక్కడికి అంటే మనం వెళ్ళేటప్పుడు ఇలా కూడా స్ట్రైట్ వెళ్ళిపోతే బల్కంపేట్ టెంపుల్ వస్తది. రెండు మూడు రూట్లు ఉన్నాయి, కాకపోతే చాలా రూట్లు బ్లాక్ చేస్తారన్నమాట చాలా వరకు.